నమస్తే అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఒకే పిండితో రెండు రకాల చకినాలను చేసి చూపిస్తాను. నేను ఇక్కడ 3 గ్లాసుల పాత బియ్యం, 1 గ్లాస్ కొత్త బియ్యం తీసుకుంటున్నాను. టోటల్గా 1 kg బియ్యం అవుతాయి. ఇలా తీసుకోవడం వల్ల sakinalu చాలా బాగా వస్తాయండి. వీటిని ఒక 3 సార్లు మంచిగా కడుక్కోవాలి. మరొకసారి నీళ్లు పోసుకొని ఒక 12 గంటల పాటు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇలా నానిన బియ్యాన్ని ఒక జల్లిబుట్టలోకి వేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఇలా జల్లిబుట్టలోనే బియ్యాన్ని ఉంచి నీళ్ళన్నీ అడిసేలాగా చూసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఒక క్లాత్ మీద వేసి 10 నిమిషాలు ఆరనివ్వాలి. 10 నిమిషాల తర్వాత ఇలా పిండిని మిల్లుకిచ్చి పట్టించుకోవాలి. తర్వాత దీన్ని జల్లించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇది 1 kg బియ్యం కాబట్టి నేను పావు కేజీ నువ్వులు వేసుకుంటున్నాను. ఈ నువ్వుల్ని శుభ్రం చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల వాము వేసుకోవాలి. 2 టీ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. 1 కేజీకి ఇవి కరెక్ట్ కొలతలండి, చాలా టేస్టీగా వస్తాయి, ఎక్కువ తక్కువ కాకుండా ఉంటాయి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. టేస్ట్ చూసుకోవాలి, ఒకవేళ తక్కువ ఎక్కువ ఉంటే తెలిసిపోతుంది. నాకైతే బాగా సరిపోయింది. ఇప్పుడు ఈ పిండిలో నుంచి ఒక పావు కేజీ పిండిని నేను విడిగా వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను కారం చకినాల కోసం.
ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలి. తడిపిండి కాబట్టి వాటర్ ఎక్కువ పట్టవండి. ఒక 10 నిమిషాలు పిండిని నాననివ్వాలి. నేను కారం సకినాల కోసం ఒక 3 పచ్చిమిర్చి, కొంచెం అల్లం, కొంచెం కొత్తిమీరను మిక్సీ చేసి వేసుకుంటాను. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఈ పిండి మిశ్రమంలో వేయాలి. అలాగే కొంచెం బటర్ కూడా వేసుకోవాలి. బటర్ వేయడం వల్ల చకినాలకు మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చెద్దర్లోకి కొంచెం కొంచెం పిండి మిశ్రమాన్ని తీసుకొని ఇలా చకినాల్లాగా చుట్టుకోవాలి. ఇలా జాయింట్లు ఊడిపోయిన దగ్గర అంటించుకోవాలి. ఇప్పుడు అన్ని చకినాలను ఇదే విధంగా చుట్టుకోవాలి. ఇలా చకినాలన్నీ చుట్టిన తర్వాత కొంచెం ఆరనివ్వాలి. ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చకినాలను కొన్ని కొన్ని తీసుకొని వేసుకోవాలి.
ఇలా అటు ఇటు తిప్పుతూ బాగా కాలేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నురగలు మొత్తం తగ్గిన తర్వాత తీసుకోవాలి. ఇలా అన్ని సకినాలను ఇలాగే కాల్చుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.